ఈ కలరు ఎంత బాగుందండి. ఈ కలర్స్ అన్నీ కూడా చాలా బ్రైట్ కలర్స్ అండి. అసలుకి నేను ఎంతో రిక్వెస్ట్ చేసి ఇవి తెప్పించాను. ఇది మీరు చూసినట్లయితే ఇది మొత్తం కూడా మనకి మీనాకారి బోర్డర్ వస్తుంది, ఒక షైనింగ్ ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి మైకా ప్రింట్, అసలు పోదు. చూసారా, ఎంత గీకినా కూడా పోదనమాట. మనకి చీర మొత్తం కూడా చాలా బాగుంటుంది. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. So just only 749 free shipping అండి. మీకు రెండు తీసుకుంటే, ఇప్పుడు నేను చూపించే వాటిల్లో రెండు ఏమన్నా తీసుకుంటే ఓన్లీ 1400కి వస్తాయి. 100 రూపీస్ మీకు డిస్కౌంట్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఒక సాఫ్ట్ జార్జెట్ అండి. చీరల కలర్స్ అన్నీ బాగుంటాయి. ఇంతకు ముందు ఒక 50 సారీస్ తీసుకొచ్చా. ఒక్క రోజులో ఒక 4 అవర్స్లోనో 5 అవర్స్లోనో అయిపోయాయండి. సో ఇప్పుడు ఎంత బాగున్నాయో.